ధన్యజీవి కథానిక. నాన్న, ఎల్లుండే మన నాగపూర్ ప్రయాణం. ఓ పది రోజులకు సరిపడా బట్టలు మందులు సర్దుకుని రెడీగా ఉండు, తండ్రి శేషగిరితో చెప్పాడు సుభాష్. ఒరే, మీ బావమరిది పెళ్ళికి నేనెందుకురా? అయినా ఎక్కడ వైజాగు, ఎక్కడ నాగపూర్? కోడలు నువ్వు వెళ్ళిరండి సంశయిస్తూ చెప్పాడు శేషగిరి. మా డాడీ మీకు కూడా చెప్పారుగా మా తమ్ముడి పెళ్ళికి అని, మరి మనని ఓ వారం ముందుగా రమ్మని. అయినా ఏంటండి మీ బెట్టు సరి? శేషగిరి మీద నోరు చేసుకుంది కోడలు సుజన. అబ్బే అదేం లేదమ్మా, నేను కూడా అంత ముందుగా వస్తే బాగుండదేమోనని చిన్నగా గొణిగాడు శేషగిరి. ఆరోగ్యం సరిగ్గా లేని మిమ్మల్ని ఒక్కరిని వదిలేసి వెళ్తే జనం మమ్మల్ని చీ అంటారు. ఏం పర్లేదు రండి, అక్కడ మేము పెళ్లి పనులలో బిజీగా ఉంటే మన చంటాడిని ఆడిద్దురు గాని ఫైనల్ డెసిషన్ చెప్పి కిచెన్లోకి వెళ్ళింది సుజన. అవును నాన్న, సుజన చెప్పింది కరెక్ట్. పిల్లాడిని ఆడించడానికైనా మీరు రాక తప్పదు, భార్య మాటను బలపరిచాడు సుభాష్. అభిమానం అడ్డు వస్తున్నా ఇక చేసేదేమీ లేక ఆ ప్రయాణం ఏర్పాట్లలో పడ్డాడు శేషగిరి. కుటుంబ సభ్యులతో నాగపూర్ చేయించిన సోఫాలో కూర్చుని ఏదో మరాఠీ దినపత్రికలో బొమ్మలు చూస్తున్నాడు శేషగిరి. లోపల గదుల్లో అందరూ నగలు చీరల గురించి చర్చించుకుంటున్నారు. ఈలోగా హా అడ్రస్ నహీ హై, కడ్బీ చౌకా చౌరస్తా పెట్రోల్ పంప్కి సామ్నే నాలుగు వందల four not two Jeevan Dhara apartment cell ఫోన్తో ఎవరితోనో మాట్లాడుతూ వీధి గదిలోకి వచ్చాడు సుజన తండ్రి హర్షవర్ధన్. వియంకుడిని చూసి సోఫాలోంచి లేచాడు శేషగిరి. చూడండి శేషగిరి, ప్రతిభ సూపర్ మార్కెట్ నుంచి సరుకులు తీసుకుని డెలివరీ బాయ్ వస్తాడు. బెల్ కొడితే చూడండి, లోపల మేము కొంచెం బిజీగా ఉన్నాం శేషగిరి చెప్పి లోపలికి వెళ్ళాడు హర్షవర్ధన్. ఈ మహానుభావుడికి నన్ను బావగారు అని పిలవడానికి కూడా నామోషి, అయినా ఇదంతా ఈ సుభాష్ గాడి వల్లే అని మనసులో అనుకుంటూ ఒకసారి గతంలోకి జారిపోయాడు శేషగిరి. అప్పట్లో వైజాగ్లో ఓ బట్టల షాప్లో సేల్స్మెన్గా పనిచేస్తూ ఓ చిన్న ఇంట్లో అద్దెకుండేవాడు తను. సుభాష్కి పదిహేనేళ్ల వయసు ఉండగా దురదృష్టవశాత్తు తన భార్య మానసిక రోగంతో వ్యాధితో మరణించింది. ఆ రోజు నుంచి సుభాష్ని కంటికి రెప్పలా కాచుకున్నాడు తను. తనలా కాకుండా వాళ్ళ అమ్మ పోలికలతో అందంగా తెల్లగా ఉండేవాడు సుభాష్. అందుకేనేమో అమ్మాయిల దృష్టి వీడి మీదే ఉండేది. డిగ్రీ ఆఖరి సంవత్సరంలో ఉండగా ఓ రోజు అమ్మాయితో ఇంటికి వచ్చాడు సుభాష్. వచ్చి రాగానే, నాన్న ఈ అమ్మాయి పేరు సుజన, నాగపూర్లో బాగా స్థిరపడ్డ ఆంధ్రులు. వీళ్ళ నాన్నగారు నాగపూర్లో ఆదాయపు పన్ను శాఖలో పెద్ద హోదాలో ఉన్నారు. ఈ అమ్మాయి ఇక్కడ హాస్టల్లో ఉండి యూనివర్సిటీలో డిగ్రీ చదువుతోంది. ఓ సెమినార్లో పరిచయం అయింది అంటూ చెప్పుకుపోసాగాడు సుభాష్.
ఈలోగా అతనికి అడ్డుపడి డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్న అంకుల్, మేమిద్దరం ప్రేమించుకున్నాం. నిజానికి ఇలాంటి తక్కువ సంబంధం మా డాడీ ఒప్పుకోరు. కానీ ఆయన్ని ఒప్పించే బాధ్యత నాది. ఏదో ఫార్మాలిటీ కోసం మీతో చెప్తున్నాము అంతే, ఒక్క ముక్కలో చెప్పింది సుజన. నిశ్చేష్టుడై వింటున్న తనను పట్టించుకోకుండానే, అవును నాన్న, అంతా సుజన చూసుకుంటుంది. అలాంటి గొప్ప సంబంధం కుదిరితే మన జీవితాలు కూడా ఒడ్డున పడతాయి ఆశగా చెప్పాడు సుభాష్. మీరు ఇష్టపడ్డారు, వాళ్ళ నాన్నగారు కూడా ఇష్టపడితే నాకు అభ్యంతరం ఏముంటుంది? గొంతు పెగుల్చుకొని ఎలాగో అన్నాడు. కానీ లోపల చాలా భయాందోళనలకు గురి అయ్యాడు తను. మనసులో ఏమోలో ఈ పెళ్లికి సుజన తండ్రి ఒప్పుకోకపోతే బాగుండును అని కూడా అనిపించింది. కొడుకు అమ్ముడు పోవడం అనేది ఏ తండ్రికి మాత్రం ఇష్టమవుతుంది? కూతురి మొండి పట్టుదల పట్టడంతో ఇహ కాదనలేక ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు హర్షవర్ధన్. ఆ తర్వాత తన పలుకుబడిని ఉపయోగించి పలుకుబడి వైజాగ్ ఆదాయ పన్ను శాఖలో తన అల్లుడికి ఓ ఉద్యోగం కూడా వేయించాడు. భవిష్యత్తులో తమ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చన్న ఉద్దేశంతో. కొడుక్కి పెళ్ళై సుజన కాపురానికి వచ్చిన తర్వాత రెండు మూడు నెలలు బాగానే గడిచినాయి. తన ఆరోగ్యం పాడవడంతో తన జీవితం పూర్తిగా కొడుకు కోడలు చేతిలోకి వెళ్ళిపోయింది. అన్నింటికీ వాళ్ళ మీద ఆధారపడవలసిన పరిస్థితి వచ్చేసింది తనకు. కాలింగ్ బెల్ శబ్దం వినపడడంతో ఉలిక్కిపడి గదిలోంచి గతం నుంచి బయటికి వచ్చిన శేషగిరి లేచి వెళ్ళి తలుపు తీశాడు. వచ్చిన ఆ డెలివరీ పర్సన్ సరుకులు లోపల పెట్టి తిరిగి వెళ్ళిపోబోతుంటే అతన్ని ఎక్కడో చూసినట్టు అనిపించింది. ఎక్కడా ఎక్కడ చూశాడు తాను? అతని వెనుకే వెళ్ళి, ఇదిగో బాబు, నీది వైజాగ్ కాదు అడిగాడు శేషగిరి. తెలుగు మాలూమ్ నై, మే నాగపూర్ వాలా హూ గబగబా చెప్పి వేగంగా వెళ్ళిపోయాడు అతను. ఇదిగో బాబు, ఒకసారి ఇలా చూడు, అతని వెనుకనే వేగంగా నడుస్తూ పిలిచాడు శేషగిరి. శేషగిరి మాటలను వినకుండా అతను గబగబా లిఫ్ట్లో వెళ్ళిపోయాడు. ఈలోగా లోపల నుంచి వచ్చిన సుభాష్, నాన్న, కారిడార్లో ఏమిటి ఆ అరుపులు? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? లోపలికి నడు సీరియస్గా అన్నాడు. ఒరే సుభాష్, అతను వాడు వాడు ఎవరనుకుంటున్నావు? గద్గద స్వరంతో అడిగాడు శేషగిరి. ఎందుకు తెలియదు? నాకు తెలుసు, రంగుతో సహా అన్ని నీ పోలికలే. పెద్ద కొడుకు విక్రమ్. ఇందాక సరుకులు లోపల పెడుతున్న సమయంలోనే వాడిని గుర్తుపట్టాను. మనిషిలో పెద్ద వాడి గురించి బెంగ పెట్టుకునే కదా అమ్మ చనిపోయింది. దయచేసి మా వాళ్ళకు ఆ డెలివరీ అతను నా అన్నయ్య అని చెప్పకు కఠినంగా చెప్పాడు సుభాష్. సుబ్బు, వాడు నీకంటే ఆరేళ్లు పెద్ద. చదువు సరిగ్గా అబ్బక జులాయిగా తిరుగుతూ ఉంటే కోపం వచ్చి నేనే ఎక్కడికైనా పోయి కష్టపడి బతకమని వాడిని తరచుగా తిడుతూ ఉండేవాడిని. నా సాధింపులు భరించలేకనే ఓ రోజు ఇంట్లోంచి పారిపోయాడు. ఇదిగో ఇన్నాళ్లకు ఇలా కన్నీరు తుడుచుకుంటూ చెప్పాడు శేషగిరి. సరేలే, ఏడవకు, ముందు లోపలికి నడు. ఈ విషయం ఇక్కడితో వదిలే, లేకపోతే నా పరువు పోతుంది, అర్థమైందా? హెచ్చరించాడు సుభాష్.
ఒరే సన్నాసి, వాడు నీలా ఒకరి నీడలో బతుకుతున్న పరాన్న జీవి కాదురా, తన స్వశక్తితో బతుకుతున్న కష్టజీవి అని మనసులో అనుకుని, సరే ఈ విషయం మీ వాళ్ళకి చెప్పను, నీ కడుపు మీద కొట్టను, సరేనా? తండ్రి చెప్పిన ఈ మాటతో ఆనందంగా లోపలికి వచ్చాడు సుభాష్. తండ్రి వెంట రాగా లిఫ్ట్లోకి అడుగుపెట్టి జీ బటన్ నొక్కిన నొక్కిన విక్రమ్ కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. ఈ లిఫ్ట్లో అప్పుడు ఎవరూ లేకపోవడం అతని అదృష్టం. పదిహేనవ అంతస్తు నుండి వేగంగా దిగుతున్న లిఫ్ట్లోని ఆ డెలివరీ పర్సన్ విక్రమ్ దుఃఖం అంతకన్నా వేగంగా పెల్లుబుకుతోంది. కడుపును ఉండజుట్టుకుపోతుండగా రెండు చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఎన్నాళ్ళు, ఎన్నేళ్ళు అయింది నాన్న మొహం చూసి. ఏది ఆ సింహం లాంటి రాజసం గాంభీర్యం, ఏది కన్నుల్లో ఆ ఆత్మవిశ్వాసం? ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు నాన్న? వాడు వాడు సుభాష్ ఏం మారలేదు, అలాగే అందంగా ఉన్నాడు, కానీ అలాగే కఠినంగా కూడా ఉన్నాడు. చిన్నప్పుడు తనకు అన్నింట్లో ఫెయిల్ మార్కులు వస్తే ఎంతో చేదరింపుగా చూసేవాడు. తనకు వాడంటే ఎంతో ఇష్టం. దగ్గరకి చేరబోతే చీకొట్టేవాడు. తను నల్లగా ఉంటానని వాడికి చిన్న చూపు. ఓసారి నాన్న తనను వీపు చిట్లేలా బెల్ట్ బెల్ట్తో కొడితే ఇంట్లోంచి వెళ్ళి పొమ్మని అన్నాడు. తనకు అనిపించింది ఆయన్ను తాను చాలా విసిగిస్తున్నాడు. ఎంత ప్రయత్నించినా చదివినవి గుర్తు ఉండడం లేదు. బయటికి వెళ్ళిపోవాలి, వీళ్ళకందనంత దూరం అనుకుంటూ రైలు ఎక్కి చాలా దూరం వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇలా ఉన్నాడు డెలివరీ ఏజెంట్గా పనిచేస్తూ. నాన్న తన దగ్గరకు వస్తే ఎంత బాగుండును. వస్తాడా? వస్తే మాత్రం పువ్వుల్లో పెట్టి చూసుకోడు. అవును, అమ్మ అమ్మ కనిపించదేమి? ఒకవేళ అమ్మ వీళ్ళతో రాలేదేమో. ఎలాగో ఆఫీస్కి చేరుకున్నాడు విక్రమ్. ఏమిట్రా అదోలా ఉన్నావు? కొలీగ్ అడిగిన ప్రశ్నకి ఏమీ లేదంటూ దాటవేసి మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఇక ఆ రోజుకు తాను పని చేయలేనని చెప్పి పర్మిషన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. విక్రమ్ వెళ్ళిన ఓ పావుగంట తర్వాత, సార్ ఇందాక వచ్చిన ఆ డెలివరీ బాయ్ ఫోన్ నెంబర్ ఇస్తారా? హర్షవర్ధన్ని అడిగాడు శేషగిరి. దేనికి శేషగిరి గారు, వాడికి ఏమైనా పెళ్లి సంబంధాలు చూస్తారా? వెటకారంగా నవ్వుతూ అడిగాడు హర్షవర్ధన్. లేదు సార్, అతను చాలా అభిమానవంతుల్లా ఉన్నాడు, టిప్పు ఇవ్వబోతే వద్దన్నాడు. అంత అభిమానం పనికిరాదని చెప్దామని తన వైపు అనుమానంగా చూస్తున్న సుభాష్ వంక చూస్తూ వియ్యంకుడు చెప్పిన ఆ నెంబర్ నోట్ చేసుకున్నాడు శేషగిరి. అంతేకాదు, ఈ వివాహ కార్యక్రమం తర్వాత తను వైజాగ్ రావడం లేదని, ఇక తన శేష జీవితం అంతా స్వశక్తితో పైకి వచ్చిన తన పెద్ద కొడుకు విక్రమ వద్దేనని సుభాష్కు చెప్పాలని నిశ్చయించుకున్నాడు శేషగిరి. అందరూ హడావిడిగా ఉన్న సమయంలో లిఫ్ట్ ఎక్కి ఓ రెండు ఫ్లోర్ల క్రిందకి వచ్చి అక్కడ క్యారిడార్లో నిలబ హలో అనగానే, నాన్న విక్కీ, నేను నాన్నను మాట్లాడుతున్నారా? వెంటనే వచ్చి నన్ను నీతో తీసుకువెళ్ళరా ప్లీజ్ అని చెప్పి కాల్ కట్ చేసేసాడు శేషగిరి. తర్వాత చాలా నమ్మకంగా లిఫ్టులోకి వచ్చి ఆనందంగా క్రిందికి దిగసాగాడు ఆ ధన్యజీవి శుభం.
ధన్యవాదములు. మీ హిమబాల.